ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. తులారాశి వారికి మే ఇరవై ఐదో తేదీ అంటే ఆదివారం సాయంత్రం ఐదు గంటలలోపు ఒక వార్త అందుతుంది. అదే సమయంలో ఒక స్త్రీతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత మీ జీవితంలో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మీ జీవితంలో ఒక స్త్రీ ప్రవేశించడం జరుగుతుంది. ఆ స్త్రీతో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
ఎందుకంటే ఆమె ఎవరో కాదు, మీ ఇంట్లోనే ఉండే మీకెంతో సన్నిహితంగా ఉండే ఒక మహిళ. కాబట్టి ఎప్పుడు ఏ ప్రమాదం ఎటువైపు నుంచి వస్తుందో చెప్పలేం. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి thularasi వారు. మరింతకీ thularasi వారికి ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో ఎలాంటి పెనుమార్పులు జరగబోతున్నాయి, ఇక నుంచి మీ లైఫ్లో జరిగే సంచలనాలు వేటికి దారితీస్తాయి, thularasi వారి యొక్క జాతకం రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా ఒక క్లారిటీ అనేది వస్తుందండి. మీకు ఈ యొక్క అంశానికి సంబంధించిన ఫుల్ క్లారిటీ రావడంతో ఏదైతే మీరు తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ విషయానికి సంబంధించిన పూర్తి స్థాయిలో అంశం గురించి వివరంగా తెలుసుకున్న వారు అవుతారు. ఇక ఈ విషయానికి సంబంధించి మరింత తెలుసుకోవాలనుకుంటే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi వారి జీవితంలో అప్ అండ్ డౌన్స్ రెండు ఉంటాయి. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కూడా ఆ వెంటనే రిలీఫ్ని పొందుకుంటారు. వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. విదేశాలకు వెళ్లాలనుకునే వారి కల ఫలిస్తుంది. ఇబ్బందులతో పాటు ఆనందం, శాంతి కూడా రెండూ బ్యాలెన్స్ అవుతూ ఉంటాయి. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి మార్గం దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం కాగల సూచనలు కనబడుతున్నాయి. జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి ఛాన్స్ ఉంది. కొద్దిపాటి ప్రయత్నంతో పెళ్లి సంబంధం ఒకటి నిశ్చయమవుతుంది. విదేశీ సంబంధాలకు ప్రయత్నిస్తున్న వారికి సమయం అనుకూలంగా ఉంది. దీర్ఘకాలిక అనారోగ్యాల నుంచి కూడా బయటపడడానికి అవకాశం ఉంది. మీకు వృత్తిపరంగా మెరుగుపడే కాలంగా కనిపిస్తూ ఉంది. మీరు మీ యొక్క కార్యాలయంలో గౌరవాన్ని ఇంకా అధికారాన్ని పొందుతారు.
ఎన్నాళ్ళు మీరు ఏం చెప్పినా కూడా వినని మీ యొక్క పై ఆఫీసర్లు ఇప్పటి నుంచి మాత్రం మీ సూచనలకు విలువనిస్తూ మీకు అగ్రస్థానాన్ని కట్టబెడతారు. మీరు ప్రమోషన్ లేదా కెరీర్ ప్రతికూలతల కోసం ఎదురు చేస్తున్నట్లయితే, మీరు ప్రమోషన్ లేదా కెరీర్కి సంబంధించి మీకు అనుకూలత కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే గనక ఈ సమయంలో చాలా అంటే చాలా మీకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మూడు నాలుగు వారాల్లో మీ వర్క్కు సంబంధించిన చిన్న చిన్న ప్రయాణాలు ఉండొచ్చు. ఇక ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే చాలా మెరుగ్గా ఉంది. మీరు ప్రతి వ్యాపారంలో కూడా మంచి సంపాదన, విజయాన్ని పొందుతారు. ఇల్లు లేదా ఆస్తి కొనుగోలు ప్లానింగ్లో గనక ఉన్నట్లయితే ఈ యొక్క రాశి వారికి ఆశాజనకమైన మార్పులు కనిపిస్తున్నాయి. వివాహం కోసం వెయిట్ చేస్తున్న ఈ యొక్క thularasi వారికి ఆశించిన ఫలితాలు లభించబోతున్నాయి. మీ పిల్లల ఆరోగ్యం అనేది మీకు ఇబ్బందిని తెచ్చిపెడుతుంది. కాబట్టి మీ పిల్లల ఆరోగ్యం విషయంలో ఇప్పటి నుంచే మీరు ముందు నుంచే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే చాలా మేలు జరుగుతుందండి. సాధారణంగా చూసుకుంటే మరికొద్ది రోజుల తర్వాత నుంచి ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది ఈ యొక్క thularasi వారి యొక్క పిల్లలకి. ఇకపోతే thularasi వారికి మే ఇరవై ఐదో తేదీ ఆదివారం సాయంత్రం ఐదు గంటలలోపు ఒక వార్త అందుతుంది. అదేవిధంగా ఒక స్త్రీ వల్ల జరగబోయేది ఇదే, జాగ్రత్తగా ఉండండి thularasi వారు. ఇంతకు ఆమె మరెవరో కాదు, మీ ఇంట్లోనే మీకెంతో సన్నిహితంగా ఉండే మహిళే. మరి ఇక రాబోయే రోజుల్లో thularasi వారికి ఒక స్త్రీ వల్ల జరగబోయేది ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. thularasi వారికి ఎన్నో ఏళ్ల నుంచి లేనటువంటి ఒక అదృష్టం ఒక స్త్రీ కారణంగా మీరు ఏ విధంగా అయితే గుర్తుపెట్టుకోండి, ఆ స్త్రీ వల్ల మీకు అదృష్టం దక్కుతుంది అని అనుకున్నటువంటి మీకు మొత్తం తలక్రిందులవుతుంది. ఆ స్త్రీ వల్ల మీరు ధనవంతులు అవుతారని మీరు ఎన్నో కలలు కనుండొచ్చు, అవన్నీ కలలుగానే మిగిలిపోతాయి. ఇక మీదట మీకు ఆ ఒక స్త్రీతో నూతన పరిచయాలు మీకు అనుకుంటారు, స్త్రీతో పరిచయం అవ్వగానే కొత్త ఆనందాన్ని కలిగిస్తుంటారని మీరు అనుకుంటారు. గుర్తుపెట్టుకోండి, అదంతా కూడా మీ ఉట్టి ఊహలు మాత్రంగా మిగిలిపోబోతున్నాయి. ఆ స్త్రీతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే అవి మీకు ఏవైతే కొన్ని పరిస్థితులు ఉంటాయో అవన్నీ కూడా ఇబ్బందులు తెచ్చిపెడుతూ ఉంటాయి. కొన్ని విషయాలు మీకు నష్టం వచ్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. మీరు జాగ్రత్తలుగా గుర్తుపెట్టుకోండి. ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మీరు వాటి నుంచి బయటపడతారు, మీకున్న సమస్యల నుంచి బయటపడతారో వాటిని పాటించాల్సి ఉంటుంది. ఎవరైనా సరే కొత్తగా పరిచయమైన స్త్రీ అంటే మీరు అనుకుంటారా స్త్రీ పరిచయం మీకు కొత్తగా పరిచయం అని అనుకుంటారు. కానీ మీకు తెలియని విషయం ఏమిటంటే ఆమె ఎవరో కాదు, మీకు గతంలో అంటే మీకు తెలియదండి, గతంలో ఆ స్త్రీతో మీకు అనుకోకుండా పరిచయం ఏర్పడుతుంది. ఆమె ఎవరో కాదు, మీకు చాలా దూరపు బంధువండి.
కొన్నాళ్ళు మీ ఇంట్లోనే ఉన్నటువంటి ఆ స్త్రీ వల్ల, కానీ ఆ స్త్రీ మీకు తెలిసి ఉండకపోవచ్చండి. మీ ఇంట్లోని పెద్దవారికి ఆ స్త్రీ తెలిసి ఉండొచ్చు. మిమ్మల్ని గతంలో ఒక్కసారి మాత్రమే ఆ స్త్రీ చూడడం జరుగుతుంది. కానీ ఆ స్త్రీ ఎవరో మీకు తెలియదండి. ఆమె దూరపు బంధువు వల్ల మీ ఇంట్లో వారికి మాత్రమే తెలుస్తుంది. మీ ఇంట్లో ఉన్నా కూడా ఆమె మీరు గతంలో ఆ స్త్రీ మీ ఇంట్లో ఉండొచ్చు, కానీ మీరు ఆమెను పెద్దగా పట్టించుకోకపోయి ఉండొచ్చు. అయితే ఆ స్త్రీ కొత్తగా మీకు అంటే ఆమె ఎవరో మీకు తెలియనట్లు, మీరెవరో ఆమెకు తెలియనట్లుగా ఆమె మీకు కొత్తగా పరిచయం చేసుకుని మిమ్మల్ని కొన్ని కష్టాల్లో పడవేయబోతుందండి. మీ యొక్క కుటుంబంతో ఉన్నటువంటి వైరాన్ని మీతో పగగా మార్చుకుని మిమ్మల్ని నష్టాల పాలు చేస్తుంది, సమస్యల్లో కూరుకునే విధంగా చేస్తుందండి. అయితే thularasi వారు ఈ సమయంలో మీరు మిశ్రమ ఫలితాలను పొందుకుంటారండి. అదృష్టంతో పాటుగా కొన్ని ప్రతికూల ఫలితాలు మీరు ఎదుర్కోక తప్పదండి. అంటే ముఖ్యంగా మీరు అనుకూల ఫలితాలను ఎలా అయితే ఆహ్వానిస్తున్నారో ప్రతికూల పరిస్థితులను కూడా మీరు అలాగే బ్యాలెన్స్ చేసుకోవాల్సి ఉంటుంది thularasi వారు. ఇకపోతే thularasiలో జన్మించిన వ్యక్తులకి ఒక వ్యక్తి వల్ల అంటే ఈ యొక్క స్త్రీ వల్ల మీ జీవితంలో పెను మార్పులు జరగబోతున్నాయి అని చెప్పుకున్నాం కదా. ఆమె మరెవరో కాదు, మీకు చాలా దగ్గర మనిషి అండి. ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు మీకు ఆమె చాలా దూరపు బంధువు అండి. అదేవిధంగా ఒకవేళ మీకు ఆమె దూరపు బంధువు కాలేదు అని అనుకున్నారనుకోండి, ఆమె మీకు చాలా అంటే మీ యొక్క బంధువు కూడా ఏ విధమైన సరే దగ్గర బంధువైనా కావచ్చండి, దూరపు బంధువు కావాల్సిన అవసరం లేదు, దగ్గర బంధువు కూడా కావచ్చు. ఇలా ఈ యొక్క thularasiకి ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో పెను మార్పులు అయితే జరగబోతున్నాయి. నిజంగా చెప్పాలంటే ఆ స్త్రీ పగబట్టి చేసేది తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇలానే జరుగుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. అవునండి, మీరు వింటుంది నిజమే. ఆ స్త్రీ కారణంగా మీ లైఫ్ అనేది మారబోతుంది. వేరొక స్త్రీ మీ జీవితంలోకి రావటం వల్ల మీకు కొంత కలిసి వచ్చినట్లు అనిపించినా కూడా అన్ని రకాలుగా ఆమె మీకు నష్టమే చేకూరుస్తుంది. ఆ స్త్రీ మీకు అన్ని విధాలుగా సపోర్ట్ చేసినట్లు అనిపించినా ఆ డేంజరస్ స్త్రీకి కాస్త దూరంగా ఉండండి. ఇకపోతే ఎవరైనా సరే కొత్తగా స్త్రీ పరిచయం అయితే వారితో మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని గుర్తుపెట్టుకోండి thularasi వారు. ఇక గతంలో మీరు ఆ స్త్రీని ఏమైనా ఇబ్బంది పెట్టినట్లయితే గనక ఈ టైంలో మీకు ఆ స్త్రీ వలన ప్రమాదం అనేది పొంచి ఉంది కాబట్టి thularasi వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి thularasi వారు ఈ ఒక్క విషయంలో అంటే ఎవరైనా కొత్తగా స్త్రీ పరిచయం అయితే ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి thularasi వారు. అప్పుడు మీకు అంతా కూడా బాగుంటుందండి. ఈ యొక్క రాశి వారు గుర్తుపెట్టుకున్న thularasi వారు ఆ స్త్రీ వల్ల మీకు అన్ని నష్టాలే కలగబోతున్నాయి కాబట్టి అటువంటి స్త్రీ ఏమైనా పరిచయం అయితే దూరంగా ఉండండి. సో చూశారు కదా thularasi వారు, మే ఇరవై ఐదో తేదీ ఆదివారం సాయంత్రం ఐదు గంటలలోపు మీరు ఆ స్త్రీ వల్ల ఎటువంటి నష్టాలను చూడబోతున్నారు అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.